সুটত হাপুযজন সিলরা� ini

అండ్ ముస్లిక్ కార్యక్రమం అంటే ముస్లిఫిలా కాకుండా ఉన్న రెండు వాళ్ళతో అందరూ వస్తున్నారు సరే ఫుల్ ప్రాబ్లమ్ అంటే ఫుల్ అటెండెన్స్ ఉంటుంది స్కూల్లో ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది మద్ద మీద ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది పిల్లల్లో ఫుల్గా వచ్చింది అంటే రోజు ఆ రోజు క్లాస్ లీడర్స్ ఆ రోజు చెక్ చేయడానికి

దీని మీద ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలి వస్తావు మీద వాట్ ఈజ్ యువర్ ఆలోచన ఎప్పుడు స్టార్ట్ చేశారు మీద ఎప్పుడు స్టార్ట్ చేశారు ఎన్ని రోజులైంది ఓకే ఎంతవరకు స్ప్రెడ్ అయింది ఇప్పుడు ఆల్మోస్ ఇప్పుడు ముందు మార్గా ఏరియాలో మలేరియా కానీ కట్రో కంట్రోల్ అయితే డాక్టర్స్ కూడా వచ్చి నెక్స్ట్ తప్పనే తిరుగు ఇవన్నీ ఇలాగా ఎట్లా చేస్తారంటే ఇస్తారంటే వన్ మంత్ ఇలా కూడా ఉండేదమ్మ గ్రామాల్లో కూడా కూడా వస్తుంది అంటే గవర్నమెంట్ వచ్చే మెడిసిన్స్ ఇలా చేస్తున్నారంట లెవల్కి వెళ్తున్నాం డ్రోన్ ఏరోస్పేస్ స్పేస్ టెక్నాలజీ ఏరోస్పేస్ గ్రీన్ ఎనర్జీ నెక్స్ట్ లెవెల్ కొద్ది వెళ్తున్నాం నెక్స్ట్ మీ ఇరవై ఏళ్ళల్లో మీరు పెద్దయ్యే లోపల డిఫరెంట్ లెవెల్ పెడుతుంది నువ్వు ఐఏఎస్ వాళ్ళ ఐపీఎస్ వాళ్ళకున్నావు కదా అప్పటికి టెక్నాలజీ కూడా నెక్స్ట్ ఇంకా బాగా మారుతుంది ఇంకా కంట్రోల్ కూడా డిఫరెంట్గా వస్తుంది ఇప్పుడు రాను రాను డ్రోన్ పెట్రోలింగ్ డ్రోన్ పెట్రోలింగ్ వస్తుంది

ఏం ఇంప్రూవ్ చేయాలి ఎడ్యుకేషన్ ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే ఏ ఏరియాలో ఇంప్రూవ్ కావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అన్ని కూడా కరెక్ట్గా ఉన్నాయా ఫుడ్ కానీ ఈ రోజు ఈ ఫుడ్ నేను వచ్చినా పెట్టాను ఎవరి డేట్ ఉంటుందా మిగతా అన్నీ చూస్తున్నాను ముందుకు కాకుండా ఇప్పుడు చాలా బాగుంది నేను టైం చేస్తున్నాను అదే

ఎగ్స్ డైలీ ఉంటాయి సార్ మండే టు ఫ్రైడే ఓన్లీ సాటర్డే ఉంటుంది వీక్ డేస్ అంతా ఇస్తున్నారు ఆరు రోజులు ఇస్తున్నారు ఎగ్ ఈజ్ కంపల్సరీ వెజిటే వెజిటేరియన్ ఎంత ఒకటి ఇస్తున్నారా రెండు ఇస్తున్నారు వెజిటేబుల్స్ కరెక్ట్గా ఇస్తున్నారా ఎన్ని ఇస్తున్నారు వెజిటేబుల్స్ అంటే ఇంకా ఇందువంతా రైస్ అండి ఒక ఫ్రైడే ఇంకో రూపీస్ వరకు బ్యాపినెస్ సాటర్డే ఫైవ్ సైన్స్ దాల్ కూడా ఇస్తున్నారా ఇది మాది దాల్ ఇస్తున్నారు పప్పోని వన్ వీక్ సరే ఐఎఫ్ఈ ట్యాబ్నెట్స్ కూడా మీకు మెడికల్ చెకప్ ఎన్నో ఒకసారి చేస్తున్నారు ఎండివరకు ఒకసారి డాక్టర్ వస్తున్నాడు ఇవన్నీ ఎక్కడ ప్రొక్యూర్ చేస్తున్నారు చికిత్స

దానివల్ల జాగ్రీ కంటే అది హెల్త్ ఇంప్రూవ్ అయితే దట్ విల్ యాడ్ వ్యాల్యూ కాస్ట్ అయిపోయింది చిన్న టేస్ట్ చేసాం టేస్ట్ బాగుంది చిక్కీ టేస్ట్ చాలా బాగుంది ఓకే అమ్మా మీరు ఫోన్ చేసి లూజర్గా గుడ్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ మీ అమ్మాయినమ్మా నువ్వేం చేస్తావు హౌస్ వైఫా బాగా చదువుకోమ్మా చేస్తాం అన్నీ చేస్తాం ఎట్లా గైడ్ చేయాలో చేద్దాం బాగా చదువుకోమ్మా ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఓకే ఓకే అమ్మా ఓకే అమ్మా నువ్వేం చదువుతున్నావు బా చదువుతున్నావా ఏమవుతావా ఇంజనీర్ ఏ ఇంజనీర్ గుడ్ లాక్ డాక్టర్ డాక్టరా మా ఆరోగ్యం సేఫ్ మేము బాగా చదువుతున్నావా డెఫినెట్గా అవుతావా డాక్టర్ నాకు చెప్పాలి నువ్వు నువ్వు ఇంజనీర్ చెప్పాలి ఓకే నువ్వు చేతనం అంటే చెప్పామా నాకు ఐపీఎస్ ఆఫీసర్ కావాలి Mala samadhan isey cheyali good luck thank you sir. okay amma